ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే వరలక్ష్మీ వ్రతం. వృచ్చిక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఒక్క వస్తువు ఎవ్వరికీ ఇవ్వకండి. ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో మీకు అక్షరాల జరగబోయేది ఇదే. వృచ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు అనే దాని గురించి ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా వృచ్చిక రాశి వారు ఉన్నా లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ వృచ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృచ్చిక రాశి వారికి ఆగస్టు పదహారు అంటే ఈరోజు, రేపు, ఎల్లుండు పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో వృచ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు, ఇవ్వకూడనటువంటి వస్తువు గురించి స్పష్టంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృచ్చిక రాశికి చెందుతారు. వృచ్చిక రాశి వారికి ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు సంభవించబోతూ ఉన్నాయి. మీకు ఇన్ని రోజులు కూడా ఎదుర్కొన్నటువంటి సమస్యల దూరమయ్యే కాలం ప్రారంభం కాబోతూ ఉంది. వ్యాపారం పరంగా వృచ్చిక రాశి వారు ఎదుర్కోబోయేటటువంటి సమస్యల గురించి, అద్భుతాల గురించి ఒకసారి మనం పరిశీలన చేసినట్టయితే కనుక వ్యాపారం పరంగా అభివృద్ధి అనేది ఇంతకాలం అంతంత మాత్రంగానే ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం మీ వ్యాపారంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నో మంచి ఒప్పందాలు చేసుకోబోతూ ఉన్నారు. వ్యాపార భాగస్వాములతో సరైన బంధాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా ఈ సమయంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు లభిస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించే ప్రయత్నం చేయబోతున్నారు. శని దృష్టి పదవ ఇంటిపై ఉండడం వలన వ్యాపారం సంబంధాల విషయంలో ఏ పని ప్రారంభించినా అది మధ్యలోనే ఆగిపోవడం కానీ లేదా వాయిదా పడ్డం కానీ ఇన్ని రోజులు జరగడం కారణంగా ఎంతో నిరాశకి లోనైన వృచ్చిక రాశి వారికి ఈ సమయం అనేది ప్రత్యేకంగా కలిసి రాబోతూ ఉందని చెప్పాలి. లాభ నష్టాల విషయాల్లో ఆలోచన చేయండి. ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చినప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో వృచ్చిక రాశి వారు ఆలోచించే విధానం విషయంలో జాగ్రత్త పడాలి. వీరు చాలా వరకు కూడా మంచిగానే ఆలోచించినా ఒక్కొక్కసారి కొంతమంది చెప్పిన వాటిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అది మంచా చెడా అనేది పట్టించుకోరు. ఈ లక్షణం వృచ్చిక రాశి వారికి అధిక శాతం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. ఇన్ని రోజులు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీరు చెయ్యాలి అనుకున్న పనులు ఆటంకాల కారణంగా ఆగిపోతూ వస్తున్నట్టయితే అవన్నీ పూర్తి చేసుకునేందుకు సరైన సమయం మీకు ప్రారంభమైపోయింది. విజయాలు కూడా సాధించగలుగుతారు. కానీ ఎవరి మాటలకి ప్రభావితం అవ్వకండి. మీకు మంచి అనిపించింది అదేవిధంగా మీ మంచి కోరుకునేవారు చెప్పిన మాటలు మాత్రమే వినండి. ఇక మీ జీవితానికి తిరుగుండదని చెప్పుకోవాలి.
ఉద్యోగరీత్యా ఏ విధమైన ఫలితాలు ఉన్నాయనేది చూసినట్టయితే కనుక ఉద్యోగరీత్యా ప్రధానంగా చూసుకున్నట్టయితే ఉద్యోగం పరంగా కలిసి వస్తుంది. సహోద్యోగులతో చాలా సంతోషకరమైన బంధాన్ని కలిగి ఉంటారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. గురువు గోచారం ఏడవ ఇంట్లో అనుకూలంగా ఉండడంతో మీ ఉద్యోగంలో పరిస్థితుల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. వేరే ఉద్యోగం రావడం లేదని ప్రశాంతతని కోల్పోయి బాధపడుతూ ఉన్న వారికి వేరే ఉద్యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. పని ఒత్తిడి కొంతమేరకు తగ్గుతుంది, కానీ ఇంకా పని ఒత్తిడి ఉంటుంది. ఆ విషయంలో మీరు నిరాశ చెందకూడదు. తగిన గుర్తింపు లభించబోతూ ఉంది. గురుదృష్టి లాభస్థానంపై మరియు మూడవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో చాలా వరకు కూడా బలమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీ కోపం విషయంలో తస్మ జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక స్థితి పరంగా చూసుకుంటే ఆర్థికంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. గురువు గోచారం ఆరవ ఇంట్లో ఉండడం వలన ఆదాయం ఉన్నప్పటికీ దానిలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చడానికే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇది కూడా ఒక విధంగా మంచనే చెప్పుకోవాలి. లోన్లు అప్పులు అన్నీ తీరిపోతే వస్తున్న డబ్బును మీరు చాలా సురక్షితంగా దాచుకోగలుగుతారు, పోగేసుకోగలుగుతారు. కాబట్టి అలా ఖర్చు అవుతుంది కదా అని అది మీకు చెడు అని మాత్రం అనుకోకండి. మీరు తీసుకున్న అప్పులు లోన్లు అన్నీ తీరిపోయి ప్రశాంతంగా ఉండే సమయం రాబోతుంది. రిస్క్తో కూడిన పెట్టుబడులు అస్సలు పెట్టకండి. రిస్క్తో కూడిన పెట్టుబడులు పెడితే అప్పులు పాలైపోతారు, జాగ్రత్త. కుటుంబ స్థితి పరంగా చూస్తే అనుకూలమైన ఫలితాలే అధిక శాతం ఉన్నప్పటికీ ఆస్తి పరంగా గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. నరదిష్టి, నరగోళ వంటి సమస్యలతో అధికంగా మానసిక ప్రశాంతతను కోల్పోతారు. ఈ సమయంలో మీరు అధికంగా చాలా వరకు కూడా ధనం అనేది సంపాదించబోతున్నారు. దీని కారణంగా మీ బంధువులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మిమ్మల్ని చూసి ఓర్వలేక దిష్టి పెట్టడం, బాగా సంపాదించేస్తున్నారు అని దిష్టి పెట్టడం వంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ఈ సమయంలో మీరు చాలా వరకు కూడా కుటుంబ స్థితిలో కూడా మార్పులు చూడగలుగుతారు. రాహు గోచారం కారణంగా మీకు మీ పిల్లలకి మధ్య సరైన అవగాహన ఉండకపోవడం కానీ లేదా మీకు మీ పెద్దలకి మధ్య మనస్పర్ధలు రావడం కానీ జరుగుతూ ఉన్నట్టయితే మీ పిల్లలతో ఉన్న సమస్య మీకు తీరిపోతుంది. కానీ మీ పెద్దవాళ్లతో ఉన్న సమస్య మాత్రం కొద్దిగా మీకు ఇంకా అలానే ఉంటాయని చెప్పాలి. మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పరంగా చూసుకుంటే మెరుగైన ఫలితాలే ఉండబోతున్నాయి. ఆరోగ్య స్థితి పరంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూస్తే గురువు గోచారం అనుకూల స్థానంలో ఉంది కాబట్టి ఆరోగ్యం బాగానే కలిసి వస్తుంది. విశ్రాంతి తీసుకోవాల్సి కూడా ఉంటుంది. అధికంగా స్ట్రెస్ అవ్వడం మంచిది కాదు. ప్రశాంతత లేకుండా ఉండడం కూడా మంచిది కాదు. ఆరోగ్యరీత్యా బాగున్నప్పటికీ జాగ్రత్త అయితే వహించాల్సి ఉంటుందని ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది.
చదువు రీత్యా ఏ విధంగా వృశ్చిక రాశి వారు ముందుకు వెళ్ళబోతున్నారు అంటే కనుక గర్వం పనికిరాదు. చదువు పరంగా వీరు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలోనే ఉంటారు కాబట్టి చదువు పరంగా పలు మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. నిత్యం కూడా మీరు మంచిగా చదువుకుంటే పరీక్షల్లో మంచిగా రాణించగలుగుతారు. అయితే వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉన్నాయో చూశారు కదా. మరి ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు అని చెప్పాం కదా, ఆ వస్తువు ఏంటి అనేది మనం మాట్లాడుకుంటే దేవుడి పటాన్ని మాత్రం ఈ రోజుల్లో ఎవ్వరికీ ఇవ్వకండి. అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. దేవుడి అనుగ్రహం మీపై లేకుండా పోతుంది. కాబట్టి ఈ రోజుల్లో దేవుడి పటాన్ని ఎవ్వరికీ ఇవ్వకండి. కొంతమంది గిఫ్ట్లుగా ఇవ్వడం కానీ, లేదా దేవుడి గదిలో దేవుడి పటానికి ఏదైనా చిన్న డ్యామేజ్ అవుతే దాన్ని కాలువలో కలిపేద్దామనో, లేకుంటే చెట్టు కింద కొంతమంది మట్టి దగ్గర పెట్టేయడమో ఇలాంటివి చేస్తారు కదా. ఈ సమయంలో అలాంటి పనులు చేయవద్దు. మీ దేవుడి గదిలో ఉన్నటువంటి పటాల్ని ఎవ్వరికీ ఇవ్వవద్దు. మీరు కొని కూడా ఈ రోజుల్లో అస్సలు ఎవ్వరికీ వస్తువుని మాత్రం ఇవ్వద్దు. దేవుడి పటాల్ని ఇవ్వడం వల్ల మీ కష్టాలని మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి వృశ్చిక రాశి వారు తస్మత్ జాగ్రత్తగా ఉండండి. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా చూసుకోండి, లేకుంటే పరిస్థితులు చాలా తీవ్రంగా మారుతాయి. మీ జీవితంలో మంచి రోజులు రావాలి అన్నా కొన్ని రోజుల్లో, కొన్ని తిథుల్లో మీరు బయటికి ఇవ్వకూడని వస్తువులు ఇలాంటివి చాలా ఉంటాయి. అవి చూసుకుంటూ కనుక మీరు ముందుకు అడుగులు వేస్తే మీ జీవితంలో మంచి మార్పును చూడగలుగుతారు. పరిస్థితుల్లో అద్భుతమైన మార్పును చూడగలుగుతారు. చూశారు కదా వృశ్చిక రాశి వారికి ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో ఏ విధంగా ఉండబోతుంది, అసలు వీరు బయటికి ఇవ్వకూడనటువంటి వస్తువు ఏంటి అనేది చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.